Hi friends, look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరందరూ బాగుంటే నేను హ్యాపీ. అయితే మీ సపోర్టు నా ఛానల్కి ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అప్పుడు ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది కనుక మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా నా ఈ వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న ఈ దృశ్యాలు నార్థన్ అర్మేనియా దేశంలోని భారీగా వర్షాలు కురియడం వల్ల సంభవించిన వరదలు. ఈ భారీ వరదల వరదల కారణంగా రహదారులు, వంతెనలు కొట్టుకొని పోవడం జరిగింది. వీధులన్నీ జలమయమైపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. చాలా మటుకు ఇళ్ళన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు నీటిలో మునిగిపోయాయి. చాలామంది ప్రజలు ఇళ్ల కప్పులపై ఉండి జాగ్రత్త పడ్డారు. ఈ వరదల కారణంగా ఒకరు గల్లంతయ్యారని అధికారికంగా ప్రకటించడం జరిగింది. మిగతా వాళ్ళంతా కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు అని అధికారికంగా చెప్పడం జరిగినది. ఈ వరదల కారణంగా అర్మేనియా, జార్జియన్, యురేనియన్ రోడ్లు మొత్తం కూడా కొట్టుకొని పోయాయి. అదేవిధంగా రైల్ ట్రాక్స్ అన్నీ కూడా దెబ్బతిన్నాయి. కనుక ఈ మార్గంలో నడిచే పలు రైళ్లను రద్దు చేశారు. ఈ ప్రాంతంలో కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి.
సాధారణంగా ఈ భారీ వర్షాలకు అర్మేనియా సిటీలోని కొన్ని వీధులు చూస్తే కంప్లీట్ కాలువల మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ అండ్ అబోవ్ ఇల్లులన్నీ కూడా నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ప్రజలంతా కూడా ఇళ్లపై ఉండి వాళ్ళ ప్రాణాలను కాపాడుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, కొండల మధ్య ఎంతో అందమైన ప్లేస్. మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా వరద నీటితో నిండిపోయి ఒక నదిలా కనిపిస్తుంది.